కేరళ రాష్ట్ర సంఘీభావ సభ ఆదివారం సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో గోదావరిఖని శ్రామిక భవన్లో వేల్పుల కుమారస్వామి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సభలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడిద గణేష్, సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ముఖ్య వక్తలుగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి కేరళ ప్రభుత్వానికి రావాల్సిన వాటా యాభై ఏడు వేల నాలుగు వందల కోట్లు కేంద్రం చెల్లించడానికి కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చిందని, రాష్ట్రానికి రావాల్సిన జీఎస్టీ పర్సంటేజీ తగ్గించిందని, కేరళ రాష్ట్రం అప్పులు తీసుకురావడానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతించడం లేదని, వరదల్లో నాలుగు వందల మందికి పైగా చనిపోయి వంద మంది కనబడకుండా పోయి వేలాది కోట్లు నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు అడిగితే కేవలం వంద కోట్లు ఇచ్చి చేతులు దులుపుకుందని, వామపక్ష ప్రభుత్వాన్ని ఇలా ఆర్థిక దిగ్బంధనానికి గురి చేస్తూ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులను గవర్నర్ ఆమోదించకుండా పెండింగ్లో పెడుతూ పరిపాలనకు అనేక ఆటంకాలు సృష్టిస్తుందని ఆరోపించారు. మతము, కులము ఘర్షణలను సృష్టిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని, ముఖ్యమంత్రి మంత్రులపైన అక్రమ కేసులు బనాయించి వామపక్ష ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్రలు చేస్తుందని, కేరళ ప్రజల ప్రజాస్వామిక హక్కులను కాలరాయడానికి అనేక విధాలుగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్నదని అన్నారు. ఇన్ని ఆటంకాలు ఎదుర్కొంటూ కేరళ వామపక్ష ప్రభుత్వం అనేక ప్రజా ఉపయోగ కార్యక్రమాలతో కేరళ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడుపుతుందని పేర్కొన్నారు. పారిశ్రామిక రంగంలో పన్నెండు శాతం నుంచి పదిహేడు శాతం అభివృద్ధి సాధించింది. ఫ్రెండ్లీ ఇండస్ట్రియల్ లిస్టులో దేశంలో ఇరవై మూడో స్థానంలో ఉన్న కేరళ నేడు ప్రథమ స్థానంలో ఉందని, ప్రభుత్వ విద్యారంగ బలోపేతానికి ఐదు వేల రూపాయల కోట్లు ఖర్చు చేసి మౌలిక వసతులు కల్పించడం మూలంగా కొత్తగా పది లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చేరారని తెలిపారు. అక్షరాస్యతలు రాష్ట్రం వంద శాతం సాధించింది. వైద్య ఆరోగ్య రంగం కోసం భారీ బడ్జెట్ పెంచింది. ప్రతి పంచాయతీలో హెల్త్ సెంటర్ పెట్టి ఫుల్ టైం డాక్టర్ని నియమించిందన్నారు. కేరళకు న్యాయంగా రావాల్సిన వాటాల ప్రకారంగా నిధులు కేటాయించకుండా అనేక ఆర్థిక ఇబ్బందులు సృష్టిస్తుందని అన్నారు. ప్రకృతి విపత్తులు, వరదలు వచ్చినా ఆదుకోవడం లేదన్నారు. ఈ నేపథ్యంలో కేరళ వామపక్ష ప్రభుత్వానికి దేశ ప్రజలందరూ అండగా నిలబడాలి, కేరళ ప్రజలకు సంఘీభావం తెలపాలని, అందుకే కేరళ ప్రజల హక్కులను అండగా నిలబడదాం, వామపక్ష ప్రభుత్వ ప్రత్యామ్నాయ విధానాలను బలపరుద్దామని పిలుపునిచ్చారు.
వామపక్ష ప్రభుత్వానికి అండగా నిలబడదామనే దాంతో ఈరోజు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో కేరళ రాష్ట్ర సంఘీభావ సభ శ్రామిక భవన్లో జరిగింది.
కేరళ వామపక్ష ప్రభుత్వాన్ని బలహీనపరచడం కోసం ఆర్థిక విషయాల్లో, రాజకీయ రంగంలో, పరిపాలనా రంగంలో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ నిబంధనల పేరుతోటి ఆ ప్రభుత్వాన్ని నడవనీయకుండా ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ రాష్ట్రానికి రావాల్సినటువంటి సుమారు యాభై ఏడు వేల కోట్ల రూపాయల్ని ఈరోజు ఇవ్వకపోతే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అట్లాగే అసెంబ్లీలో చేసిన బిల్లులు ఏవి కూడా తీర్మానం చేసిన బిల్లుల్ని గవర్నర్ గారు పేరుతోటి ఆమోదించకుండా పక్కన పెట్టడం, అదేవిధంగా అక్కడ వరదలు వచ్చినా విపత్తులు వచ్చినా అక్కడ ఆదుకోవాల్సినటువంటి పద్ధతుల్లో డబ్బులు ఇవ్వకుండా మానవత దృక్పథంతో డబ్బులు ఇవ్వాల్సినటువంటి దాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు మొండికేస్తున్నటువంటిది కేంద్ర ప్రభుత్వం. ఇన్ని ఆటం ఆటంకాల మధ్యన, ఇన్ని ఇబ్బందుల మధ్యన ఈరోజు వైద్య రంగంలో, ఆరోగ్య రంగంలో, విద్యారంగంలో, పరిశ్రమల రంగంలో కనీస వేతనాలు చెల్లించడంలో, రైతుకు గిట్టుబాటు ధర కల్పించడంలో, పేదలకు ఇండ్లు కట్టించడంలో, ప్రభుత్వ ఉద్యోగాల కల్పన, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కల్పనలో, ఇట్లా అనేక రంగాల్లో ఈరోజు మొత్తం దేశానికే ఒక తలమానికంగా దేశాల్లో నెంబర్ వన్ స్థానంలో ఈరోజు కేరళ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. అట్లా.
ఈ సభలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, మెండే శ్రీనివాస్, సహాయ కార్యదర్శులు ఎం రామాచారి, జి జ్యోతి, సిపెల్లి రవీందర్, బూడిద గణేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గీట్ల లక్ష్మణరెడ్డి, ఎం రామాచారి, జి జ్యోతి, ఆరిపల్లి రాజమౌళి, తోట నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.